పోము నా డిపార్ట్మెంట్ అసలే బేషిజాలకు పోదు డెఫినెట్లీ చేస్తాం సో తెలంగాణ రైతు సార్ మిగతా వాళ్ళకు సంబంధించి తెలంగాణ రైతులు వన్ ట్రిలియన్ ఎకానమీ చేయాలంటే అన్ని నియోజకవర్గాలు తీసుకుపోతేనే అయితే అధ్యక్ష కొన్ని అక్కడ అసమానతలు ఉంటాయి కొన్ని డిపార్ట్మెంట్ సంబంధించి కొన్ని కొన్ని సిద్దిపేట ఉంది అనుకోండి సార్ సిద్దిపేట ఉంది అనుకోండి సార్ అన్ని తీరులో అక్కడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది అన్ని తీరులో డెవలప్ అయి కూర్చుంది అక్కడ అవసరమా సార్ ఉదాహరణకు చెప్తా ఉన్నాము ఆ పక్కన ఉన్న ప్రశాంత్ రెడ్డి గారి కాన్సెన్స్ కూడా డెవలప్ చేసి ఉన్నారు అక్కడ అవసరమా సార్ అట్లానే మేము మేము చెప్తా ఉన్నాం అక్కడ వెనకాల ఉన్న మా మిత్రుడు సిరిసిల్లాలో కూడా అంద మొత్తం డెవలప్ చేసింది అక్కడ అవసరమా సార్ నేను ఈరోజు నేను చెప్పేది ఏంటంటే అధ్యక్ష డిపెండింగ్ అపాన్ ద నెసెసిటీ ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్ ఆల్సో ఫోకస్ మేము ఇదే అంటాలి మా డిపార్ట్మెంట్కు సంబంధించి వన్ ట్రిలియన్ చేయాలంటే పెద్ద హృదయంతో పెద్ద ఆలోచనతో పోతా ఉన్నాం సో వారిని కూడా కోరుతా ఉన్నాం నేరో పర్స్పెక్టివ్లో ఆలోచన చేయకుండా మేము ప్రతి ప్రయత్నంలో మీ సహకారం కూడా తీసుకొని ముందుకు వెళ్తాం ఇండస్ట్రీ పెడుతున్నాం అంటే దాన్ని అడ్డుకోవాలని ఆప్ చేయకుండా అని మేము కోరుతా ఉన్నాం అది మహిళా అంటర్పరీక్షకు సంబంధించి జుక్కల్ నియోజకవర్గంలో ఒక ఫిష్ మార్కెట్కు సంబంధించి అక్కడ అవకాశం ఉంది తీసుకెళ్లాలని కోరారు అదేవిధంగా సోయా బేస్డ్ ఇండస్ట్రీస్ తీస్తే కోఆపరేటివ్ మోడల్ ఎందుకంటే ఇక్కడ కోఆపరేటివ్ మూమెంట్ పక్కన ఉన్న మహారాష్ట్ర వాళ్ళకు సంబంధించి ఒక మంచి ఉదాహరణలు ఉన్నాయి ఆ ఉదాహరణను తీసుకోవడానికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం చిరుధాన్యాలకు సంబంధించిన మార్కెట్ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు సూచన చేశారు ఇవన్నీ కూడా మా అధికారులు నోట్ చేసుకుంటా ఉన్నారు తప్పకుండా పుట్ ఎన్ ఆఫీసర్ కన్సర్న్ ఫర్ ద స్పెషలీ ఫర్ ద ఆల్ ద ఆనరబుల్ మెంబర్స్ హు హాస్ ద రిక్వెస్ట్ అధ్యక్ష ఉమెన్ ఆంటర్ప్రినర్షిప్ ట్రైనింగ్ అకాడమీ మేము రాష్ట్ర స్థాయిలోనే ఆలోచన చేస్తా ఉన్నాం ఇంకా సమూక్ష స్థాయిలో పోయినప్పుడు హబ్ అండ్ స్పోక్ మోడల్లో అక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం రాష్ట్ర స్థాయిలోనే ఉమెన్ ఆంటర్ప్రీనర్షిప్ ఒక ట్రైనింగ్ అకాడమీని ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తాను పెద్ద ఎత్తున అక్కడ వాటి ట్రైనింగ్ కానీ స్కిల్లింగ్ కానీ రీస్కిల్లింగ్ కానీ అప్స్కిల్లింగ్ అని చేసే కార్యక్రమం కూడా చేస్తామని అది మహిళలకు సంబంధించిన ఆధారిత ఆంటర్ప్రినర్షిప్ ప్రోగ్రామ్స్ పెద్దగా తీసుకెళ్లాలని కోరటం కూడా జరిగింది అధ్యక్ష అదేవిధంగా మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఈరోజు మున్సిపల్ పరిధిలో ఉన్న చాలా మందికి కూడా ఉపాధి పరంగా ఇబ్బంది అవుతా ఉంది మహిళా సోదరిమలకు ప్రత్యేకించి ఇంట్లో ఉన్న ఆ సోదరిమల్లు చదువుకొని లేకుంటే ఏదైనా ఉపాధి పొందాలి మేము కష్టపడతామని ముందుకు వస్తామన్న వారి గురించి కూడా తప్పకుండా ఆలోచన చేస్తాం ఒక పాలసీ ఒక విధానం చేపట్టే ప్రయత్నంలో వారికి లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఇవ్వాలి సప్లై చైన్లో అందరూ ఏదో ఒకటి ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది కానీ లాస్ట్కి వచ్చే వరకు మార్కెటింగ్ అనే అంశానికి వచ్చే వరకు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వీఆర్ ట్రాయింగ్ టు యునో ఫైండ్ అవుట్ ద ఎవెన్యూస్ అధ్యక్ష ఈ సప్లై చైన్లో లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఇవ్వటానికి మా వరకు ప్రయత్నం చేస్తాం మరి వారు చెప్పిన చెరుకూరి వెల్దండకు సంబంధించి నా దృష్టికి తీసుకొచ్చారు ఇండస్ట్రియల్ కారిడార్ భాగంలోనే మరి ఈరోజు ఆ ల్యాండ్ అవైలబుల్ ఉంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే మరి మిన్ని ఇండస్ట్రియల్ పార్క్ మహిళా సోదరుములకు ఆ వెల్దండ నుంచి మొదలు పెడతామని కూడా మనవి చేస్తూ ఉన్నాను అదేవిధంగా ఫాక్స్కాన్కి సంబంధించి మరి నారాయణ రెడ్డి గారితో పాటు పెద్దలు సవితా ఇందర్ రెడ్డి గారు కూడా అడగటం జరిగింది అధ్యక్ష ఈరోజు ఏదైతే ఏజ్కి సంబంధించిన రిలాక్సేషన్ కానీ లేకుంటే మ్యారీడ్ ఉమెన్ సంబంధించి ఆ ఆంక్షలు లేవని కూడా వారు మాకు తెలియజేయటం జరిగింది మేడం అదేవిధంగా డెఫినెట్లీ ఏమైనా ఉంటే దాన్ని సరలింపు చేసే కార్యక్రమం తప్పకుండా మా డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకెళ్లటం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు రామచంద్ర నాయక్ గారు ఈ సింగిల్ మదర్ సింగిల్ ఉమెన్కి సంబంధించిన ఉపాధికి సంబంధించిన అంశం మా దృష్టికి తీసుకొచ్చారు ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వారికి అందించే లోన్స్ కానీ వారు ఏదైనా ఆసక్తి కలిగి ఉండి ఉపాధి పరంగా తీసుకోవాల్సినంత ఆలోచన ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో వారు కూడా పాల్గొనొచ్చు ఈ సింగిల్ ఉమెన్ సంబంధించిన అంశం విషయంలో అదేవిధంగా మరి ఫ్యూచర్ సిటీకి సంబంధించి కూడా సబితా ఇంద్రారెడ్డి గారు కోరడం జరిగింది డెఫినెట్లీ వి హ్యావ్ ఏ ప్రపోజల్ అక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఓన్లీ ఫర్ ఉమెన్ ఆంటర్ప్రినూర్షిప్ చేయాలని దానిలో భాగానే భారీ పరిశ్రమలు మహిళా ఆంటర్ప్రిర్షిప్ లీడర్షిప్లో ఎస్ఎంఎస్ కూడా కొద్దిగా భూమి కేటాయింపు చేయాలని ఆలోచన చేస్తా ఉన్నాం తప్పకుండా చేసే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ ఇంతకుముందే చెప్పటం జరిగింది అధ్యక్ష చాలా విషయాలు కూడా ఎంఎస్ఎంఈ పాలసీ గురించి ప్రత్యేకంగా ఉమెన్ ఆంటర్ప్రీనర్కి సంబంధించి తీసుకునే కార్యక్రమం అదేవిధంగా ఉమెన్ ఎస్ఎస్జీస్ ఎంఎస్ఎంఈ మేము ఆ టార్గెట్ అంతా కూడా ఐదు వందల ఎస్హెస్జీస్కి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఈ ఫ్లాట్ అండ్ ఫ్యాక్టరీస్ అంటే మేము ఫ్యాక్టరీస్ నిర్మాణం చేసి ఎందుకంటే చాలామంది చిన్న తర మధ్యతర సమూక్ష పరిశ్రమలకు సంబంధించిన పెట్టుబడులు కేవలం బిల్డింగ్స్ ఏర్పాటు చేసుకోవడానికి లేకుంటే స్థలం కొనుక్కోవడానికే వారి మొత్తం కూడా క్యాపిటల్ దాని పరంగా ఇబ్బంది పడతా ఉన్న సందర్భము మేమే ఫ్లాట్ అండ్ కాంప్లెక్సెస్ బిల్డ్ చేసి వారికి ఇచ్చే కార్యక్రమం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా చేసే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తూ మరి రెసిడెన్షియల్ కాలనీస్ వితిన్ ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా ఈరోజు సమిష్టిగా ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయాలని చూస్తూ ఉన్నాం అధ్యక్ష లాజిస్టిక్స్ అదేవిధంగా అక్కడ కావలసిన కనీస సౌకర్యాలు డార్మెట్రీస్ ఒక ఇండస్ట్రియల్ పార్క్ అంటే డార్మెటరీస్ ఒక చిన్న మెడికల్ సెంటర్ పాటు అక్కడ కావలసిన కన్వీనియన్స్ స్టోర్స్ అదేవిధంగా లాజిస్టిక్స్ పార్క్ అధ్యక్ష గోదాం ఏర్పాటు చేసుకోవడానికి ఆ పరిశ్రమలో అవన్నీ కూడా ఈ కొత్త మా ఇండస్ట్రియల్ పాలసీలో పెడతా ఉన్నాం దానికి సంబంధించే ఉదాహరణగా మన ప్రాంతం మన రా మన రాష్ట్రం ఉండాలనే ఒక ప్రయత్ ప్రతినిధ్యంలో మా మహిళా సోదరి పెద్ద పీట వేసి వారి అందరినీ కూడా కోటీషాలను చేయాలనే ఒక అంశంతో ముందుకు నడుస్తామని గౌరవ సభ్యులకు కూడా తెలియజేస్తా ఉన్నాను సీరియల్ నెంబర్ ఫైవ్ క్వశ్చన్ నెంబర్ వన్ జీరో వన్ ఫైవ్ శ్రీ తన్నీరు హరీష్ రావు అండ్ అదర్స్ కన్స్ట్రక్షన్ ఆఫ్ రోడ్స్ త్రూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మినిస్టర్ ఫర్ రోడ్స్ అండ్ బిల్డింగ్స్ అదర్స్ స్పీకర్ సార్ మొదటి ప్రశ్నకు సమాధానం లేదండి రెండవ ప్రశ్నకు అటువంటి ప్రతిపాదన లేదు కానీ గతంలో రెండు వేల ఎనిమిదిలో రాజీవ్ రహదారి చామీర్పేట రామగుండం మరియు నార్కట్పల్లి అద్దంకి మెదనపట్ల రోడ్డును మోడల్ మోడల్లో నిర్మించడం జరిగింది ప్రస్తుతం హ్యామ్ రోడ్ల నిర్మాణంలో ఈ విధానంపై ఆలోచన చేస్తున్నాం హ్యామ్ మోడల్ను రెండు వేల పదహారులో నేషనల్ హైవ్ నేషనల్ హైవే వాళ్ళు ప్రారంభించడం జరిగింది దీన్ని ఇప్పటికీ ఎనిమిది రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి మహారాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రెండు ఫేజులు పూర్తయి మూడో ఫేజ్ నడుస్తున్నది కర్ణాటక రాజస్థాన్ మధ్యప్రదేశ్ తమిళనాడు ఒరిస్సా ఉత్తరప్రదేశ్ కేరళ కూడా హ్యామ్ను అమలు చేస్తున్నది గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా జిహెచ్ఎంసి పరిధిలో రోడ్లు నిర్మించేందుకు సేమ్ హ్యామ్ మోడల్లో సేమ్ మోడల్ లాంటి సిఆర్ఎంపి క్రాప్రేషన్ రోడ్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ కింద రోడ్లు నిర్మించారు శ్రీ ప్రశ్నకు ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు డి ప్రశ్నకు ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు శ్రీ తన్నీరు సార్